కొండ ప్రభుత్వం ఆసుపత్రి. మరి లోపల పేషెంట్లు ఉన్న చోట రూమ్లోకి వెళ్ళి చూస్తే అక్కడ టాయిలెట్స్ కరెక్ట్గా లేదు. మరి వాష్రూమ్లలో వెళ్ళాలంటే కూడా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటర్ లేదు ఆ రూమ్లకి, మరి డోర్స్ కూడా అస్సలు లేవు. మేము ఇక్కడ చూసే వచ్చాము. దీని సమీపంలోనే ఇక్కడ ప్రైవేటు రూమ్ కట్టారు. ఇక్కడ డబ్బులు పెట్టి మరీ వెళ్తూ ఉన్నారు. పేషెంట్ దగ్గర వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా నానా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు మరి ప్రభుత్వం అయినా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ మీద దృష్టి పెట్టి లోపల వాటర్ ప్రాబ్లం కానీ మరి వాష్రూమ్ ప్రాబ్లం కానీ సాల్వ్ చేస్తారని ప్రజలు కోరుతూ ఉన్నారు. ప్రజలారా, మరి ప్రభుత్వానికి మరి ప్రజలు వేడుకుంటా ఉన్నారు. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా మార్పు రావాలని ప్రజలు వేడుకుంటా ఉన్నారు.
చెప్పండి, ప్రాబ్లం ఏదంటే చెప్పండి.
మీరేం భయపడే అవసరం లేదు, మంచిగా చూస్తున్నారా?
ఏమో మేము ఇవ్వాలి నిన్న వచ్చి వస్తున్నాము.
ఏ ఊరు మనది?
మళ్ళీ ఏ ఒకటి కాడంత మేము చెప్తాం, మా మీద మళ్ళీ ఏదైనా వస్తుంది, మేము చెప్పండి.
సరే, ఎందుకమ్మా భయపడేది?
మా ఆరోగ్యం కోసం వచ్చిన వాళ్ళు ఎట్లా అంటారా?
అట్లా అన్నందుకే సచిన్ దగ్గర చూడరు ఎవరు.
అగో మా అబ్బాయికి వాంతులు వస్తుంది, జ్వరం వస్తుంది. మా అబ్బాయి కోసం నేను వస్తున్నా. నిన్న వచ్చిన, ఇవాళ వచ్చిన, ఏం తినలేదు.
మరి మంచిగా పట్టించుకోకుండా మీరు ఎట్లా బాగా కావాలి?
మళ్ళీ అది ఎవరి దగ్గర పోయి రామంటే మాకు దగ్గర చుట్టాం ఇక్కడ ఎవ్వరు లేరు. అక్కడ మాకు గూడూరు తండా, జైలు తండా మాది. వచ్చిన పొద్దుగాల వచ్చిన.
మరి పేదరికమే మనది. పేదరికమైనప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కదా, మరి మనకు చూడకపోతే ఎక్కడ పోవాలి మనం?
ఏం చేస్తాము? ఏం చెప్తాం? ఎవరు లేదని చెప్తే మనం కూడా ఏం చేస్తాము? ఏం చెప్పాలి?
అట్లా భయపడిపోబట్టే మనకు ఇట్లా.
అనుకుంటే ఇప్పుడు వాళ్ళకు కూడా పెడతామని మాకు ఫుడ్ పెట్టలేదు. రేపు పెట్టా అని చెప్పిపోయినా వాళ్ళకు కూడా పెట్టలేదు. ఇలా పొద్దుగాల నీళ్ళు ఇచ్చింది. మేము నిన్న రాత్రి వచ్చినాము.
ట్రీట్మెంట్ మంచిగా ఇచ్చిరా?
ఏం మీరు రాత్రి నిన్న ఒక గ్లూకోజ్ పెట్టిరు, ఇవాళ ఒకటి పెట్టి పొద్దుగాల ఇంకా ఏం లేదు. టాబ్లెట్ పెట్టిరు. ఇంకా అట్లనే ఉన్నాము.
డోర్లు లేవు, వాటర్ లేదు, ఏం లేదు. ఎంత గలీజ్గుందో చూడండి. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత గలీజా. డోర్స్ అస్సలు లేదు, వాటర్ కూడా లేదు. పేషెంట్ ఎక్కడ వెళ్ళాలి?
వాటర్ ట్యాప్స్ కూడా లేవు, బకెట్లు లేవు, ఏవి లేవు.
ఏం లేవు, అస్సలు లేవు.
బాత్రూమ్సే పట్టించుకున్నారు ఇక్కడ. ఇంకేం సౌకర్యం?
బాత్రూమ్లు కూడా కరెక్ట్గా లేవు. గవర్నమెంట్ హాస్పిటల్, ప్రభుత్వ ఆసుపత్రి ఈ విధంగా ఉంటే ఎట్లా ప్రజలకు సౌకర్యం ఎట్లా ఉంటుంది? ఇక్కడ నీళ్ళు వేస్ట్ అవుతున్నాయి. అక్కడ ట్యాప్ చేయొచ్చు కదా రూమ్లోకి.
మీరు బయటికి పోయేసి
మరి ఉండాలి కదా సౌకర్యము, మరి మీరు కూడా అడగాలి కదా.
ఇంత దేనికి లేదు.
అట్లా మీరు ప్రశ్నించి అడగాలి, డాక్టర్లని సిస్టర్లని మీరు అడగాలి. అలా కట్ చేయి. చూస్తున్నారు కదా, దేవరకొండ ప్రభుత్వం ఆసుపత్రిలో ఇక్కడ లోపలికి వెళ్ళి చూస్తే మరి పేషెంట్లకు వాష్రూమ్లు లేవు, వాటర్ లేదు, ఆ వాష్రూమ్కి డోర్స్ కూడా సరిగ్గా లేదు. ఇక్కడే దగ్గర సమీపంలోనే ప్రైవేటు ఉంది. అక్కడ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో పేషెంట్ దగ్గర ఉన్న వాళ్ళు ఇక్కడ ప్రైవేటుకి వచ్చి డబ్బులు పెట్టి మరి ఇక్కడికి వెళ్ళడం జరుగుతుంది. మరి ప్రభుత్వం పట్టించుకోకపోతే చాలా ఇబ్బందుల పాలయ్యే కాలం ఉంది. ఈ ఒక ప్రభుత్వ ఆసుపత్రి చూడ్డానికే ఉంది తప్ప ఇక్కడ మరి సౌకర్యము కరెక్ట్గా లేదు. మరి సౌకర్యం అందించాలని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాము. ఇప్పటికీ వచ్చిన ఒడిదుడుకులు కానీ సమస్యలు చాలా ఉన్నవి. ఇక నుంచి అయినా ప్రభుత్వం పట్టించుకోవాలి. మరి ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పుడైనా ప్రజల కోసం ఇంట్రెస్టింగ్ చూపించి వాళ్ళు ఓట్లు వేయించుకొని గెలిచినట్టుగానే కాదు, గెలిచినట్టుగానే పనులు కూడా చేసి చూపించాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.